ఇక బీఆర్ఎస్కు ప్రాబ్లం ఏంటంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కేటీఆర్ మాత్రమే చేయగలడు ఆ పని. చాలా అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఆయనకు అమెరికాలో IT కంపెనీలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తాడు. అలా ఆ రకమైన ఇమేజ్ ఆయనకు ఉంది కేటీఆర్కు. అది రేవంత్ రెడ్డికి ఏ- వెళ్ళి రేవంత్ రెడ్డి కూడా అందరితో కలిసి కూర్చోవడము, మాట్లాడడం అనే వరకు బీఆర్ఎస్ కొంత డైజెస్ట్ చేసుకోలేదు. అదేదో తమ పేటెంట్, తమ యునిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ అనుకుంటారు. కానీ అల్టిమేట్గా ఒక రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి ముఖ్యమంత్రికి వచ్చే లాంగ్వేజ్ స్కిల్స్ మీద ఆధారపడి ఉండదు, మంత్రులకు వచ్చేటువంటి మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ మీద. వాళ్ళేం ఉద్యోగాలు తీస్తలేరు కదా. అల్టిమేట్గా లాంగ్వేజ్ అర్థమైతే చాలు, వాళ్ళకు కూడా తెలుసు. అలా అంటే ఇప్పుడు మీకు ట్రంప్ పుటిన్ మాట్లాడుకుంటే ట్రంప్ జింపింగ్ మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటలేరా? ట్రంప్ ఇంగ్లీష్లో మాట్లాడతాడు, జింపింగ్ చైనీస్లో మాట్లాడతాడు. ట్రంప్ ఇంగ్లీష్లో మాట్లాడితే మోడీ హిందీలో మాట్లాడతలేరా? అందువల్ల ఇవి ఏంటంటే పర్స్ ఈ ప్రభుత్వ ఇమేజ్ను, లీడర్ ఇమేజ్ను కూడా పెంచడానికి ఒక వేదికగా వరల్డ్ ఎకనామిక్ ఫోరంను పొలిటీషియన్లు వాడుకోవడం మొదలుపెట్టారు. సో అందువల్ల ఒక పొలిటికల్ ప్రొఫైల్ను పెట్టుకో పెంచుకోవటానికి పర్సనల్గా పొలిటికల్ ప్రొఫైల్, పార్టీగా పొలిటికల్ ప్రొఫైల్ పెంచుకోవడానికి వరల్డ్ ఎకనామిక్ ఫోరంను ఉపయోగించుకునే వరకు ఈ విమర్శలు వస్తాయి.